Hello friends, welcome to my channel. ఈరోజు మనం మార్కెట్లో కొత్త సిరీస్ వచ్చింది, iPhone 17 series. మనం ఇప్పుడు iPhone 17 మాత్రమే పూర్తిగా దాంట్లో ఏమేమి విషయాలు ఉన్నాయి, ఫ్యూచర్లు ఏంటి, దాని యొక్క ప్రైజెస్ ఏంటి, దాంట్లో ఉన్న వేరియంట్స్ ఉన్నాయి, అలాగే దాంట్లో ఉన్న కలర్స్ ఉన్నాయి, దాని యొక్క ప్రోస్ అండ్ కాన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Let begins now. మనకి ఇప్పుడు iPhone 17 యొక్క ప్రైజెస్ చూస్తే మనకి 256 వేరియంట్ ఒకటి 82,900 వరకు అవైలబుల్గా ఉంది. అట్లానే 512 GB variant కూడా ఉంది, 1,02,900గా మనకి ఇప్పుడు ప్రైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అట్లే దాంట్లో కలర్స్ వచ్చేసేమో లావెండర్ అంటే ఇప్పుడు మనకి లైట్ పింక్ కలర్లో వస్తుంది అనమాట. సేజ్ వచ్చేసేమో లైట్ గ్రీన్ కలర్లో, అట్లే మిస్ట్ బ్లూ ఉంటుంది, తర్వాత బ్లాక్ అండ్ వైట్ ఈ కామన్గా ఉంటాయి. మొత్తం 5 వేరియంట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. దీని యొక్క ప్రైజెస్ ఏముందంటే based on storage and colour మీద బేస్ అవుతూ ఉంటుంది అన్నమాట. iPhone 17 డిజైన్కి వస్తే మనం ఇది ఒక ప్రీమియం అల్యూమినియం ఫ్రేమ్తో వస్తుందన్నమాట. ఈజీగా హ్యాండ్తో పట్టుకోవడానికి మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే మళ్ళీ దీని యొక్క స్క్రీన్ సైజ్ వచ్చేసేమో 6.3 ఇంచెస్ వస్తుంది అనమాట. ఇది ఒక రెటీనా XDR OLED డిస్ప్లేతో వస్తుంది అనమాట. ఇది ఒక మంచి డిస్ప్లే అని చెప్పొచ్చు. మళ్ళీ తర్వాత మామూలుగా రీఫ్రెష్ రేట్ వచ్చేసేమో 120 Hz ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే iPhone 17 వచ్చేసేమో A19 చిప్తో మనకి వస్తుంది అనమాట. దీని యొక్క పర్ఫార్మెన్స్ వచ్చేసేమో సూపర్ ఫాస్ట్గా ఉంటుంది అనమాట. గేమ్స్ ఆడినా లేదంటే మల్టీ టాస్కింగ్ ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లు మనం ఎట్ ఏ టైం ఓపెన్ చేసినా ఏం ల్యాగ్ కాకుండా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసేమో మనకి ర్యామ్ వచ్చేసేమో 12 GB తోటి మనకి ఉంటుంది. కానీ యాప్స్ మాత్రం ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు కెమెరా విషయానికి వస్తే మనకి రేర్ కెమెరాస్ వచ్చేసేమో 48 మెగాపిక్సెల్, 48 మెగాపిక్సెల్, రెండు కెమెరాస్ 48 ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసేమో ఫోటో మాత్రం క్లియర్గా వస్తుంది అనమాట. ఫ్రంట్ కెమెరా వచ్చేసేమో 18 మెగాపిక్సెల్ తోటి వస్తుంది అనమాట. ఫేస్ టైమ్ కాల్స్ కానీ అది వచ్చేసేమో సెంటర్ స్టేజ్లో బాగా ఉందన్నమాట. దీంట్లో ఏంటంటే మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అల్ట్రా వైడ్ యాంగిల్స్ లేదు అండ్ టెలిఫోన్ లెన్సెస్ కూడా లేవు. ఇది మెయిన్ డిసడ్వాంటేజ్ అనమాట. Battery and charging purpose మనం మాట్లాడితే iPhone 17 సుమారు మనకి 30 అవర్స్ ప్లేబ్యాక్ వీడియోస్ అనేవి మనకి వస్తాయన్నమాట. ఛార్జింగ్ అయితే మనకి 30 to 40 minutes మనం ఛార్జ్ పెడితే అది వచ్చేసేమో 50% వరకు ఛార్జ్ ఎక్కగలుగుతుంది. దీంట్లో ఏంటంటే వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా మనకు ఉంటుంది అన్నమాట.
దీంట్లో ప్రోస్ అండ్ కాన్స్ చూద్దాం. ప్రోస్ ఏంటంటే ప్రీమియం డిజైన్ వస్తుంది అనమాట. రీఫ్రెష్ రేట్ వచ్చేసేమో 120 Hz ProMotion డిస్ప్లేతో వస్తుంది అనమాట. A19 చిప్తో ఫాస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అనమాట. బ్యాటరీ పర్ఫార్మెన్స్ మాత్రం చాలా ఎక్కువ అనేది చెప్పొచ్చు ఐఫోన్లలో. మనకి ఇప్పుడు కాన్స్ వచ్చేసి ఏముందంటే దీంట్లో ఫిజికల్ సిమ్ అనేది ఉండదు అనమాట. ఈ సిమ్ ఓన్లీ ఉంటుంది అనమాట. అల్ట్రా వైడ్ ఉండదు, టెలిఫోన్ లెన్స్ కూడా ఉండదు అనమాట. దీంట్లో ప్రైస్ విషయానికి వస్తే కొంచెం ఎక్కువైనా చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.